హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. మిర్యాలతో కోడివేపుడు ఇలా చేస్తే చాలా చాలా బాగుంటుందండి. ఒట్టి ముక్కలే తినేస్తారు, అంత బాగుంటుంది. స్టార్ట్ చేద్దామా మరి? పెప్పర్ చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఫస్ట్ మసాలా పొడి ప్రిపేర్ చేసుకోవాలి. ఇంచి దాల్చిన చెక్క, ఒక ఐదు ఆరు లవంగాలు, మూడు యాలకులు, స్టార్ ఫ్లవర్ ఒకటి, స్టోన్ ఫ్లవర్ కొంచెం, ఒక రెండు స్పూన్లు ధనియాలు, ఇందులో మిరియాలు ఒక రెండు స్పూన్లు అండి, పెద్ద స్పూన్ తోటి రెండు స్పూన్లు వేశాను. జీలకర్ర ఒక స్పూను, సోంపు ఒక స్పూను వేసి వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. మంచి అరోమా వచ్చేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసి ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ పోసుకోవాలి. చికెన్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి చిన్న స్పూన్ ఆవాలు, ఒక నాలుగు ఎండుమిర్చి, రెమ్మ కరివేపాకు వేసి చిట్పటమన్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న మీడియం సైజు రెండు ఉల్లిపాయలు వేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పొట్టు తీసిన ఒక పది వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత పెద్ద స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇది వేగిన తర్వాత క్లీన్ చేసుకున్న చికెన్ వేసుకోవాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా సాల్టు నిమ్మరసం వేసి చికెన్ క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇలా కలిపి మూత వేసి ఒక పదిహేను నిమిషాలు చికెన్ ఉడికించాలి. పదిహేను నిమిషాల తర్వాత చికెన్లో వచ్చిన వాటర్తోనే చికెన్ ఉడికింది కదండి. ఇప్పుడు ఇందులో మిక్సీ పట్టుకున్న మసాలా పొడి వేసుకోవాలి. మసాలా పొడి వేసి చికెన్కి బాగా పట్టేలాగా, ప్రతి ముక్కకి పట్టేలాగా చక్కగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుని ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత వేసుకోవాలి. మూత వేసి ఉడికిస్తే మసాలా ఫ్లేవర్ చికెన్కి బాగా పట్టుద్ది. ఇప్పుడు ఇందులో చిన్న స్పూను పసుపు, రెండు స్పూన్లు సాల్టు, ఒక చిన్న స్పూను కారం వేసుకోవాలి. ఎక్కువ స్పైసీ వద్దనుకుంటే కారం స్కిప్ చేసేయొచ్చండి. ఉప్పు కారం అన్నీ చికెన్ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి వేస్తే చికెన్ ముక్క బాగా సాఫ్ట్ అయ్యి చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. లాస్ట్లో పిడికెడు కొత్తిమీర, నిమ్మరసం వేసుకుని తింటే చికెన్ పీసెస్ అద్దిరిపోతాయి, అంత బాగుంటుంది. ఈ చికెన్ ఫ్రై పప్పుచారులోకైనా రసంలోకైనా కానీ చాలా బాగుంటుంది. ఈ పెప్పర్ చికెన్ ఫ్రై మీకు కూడా నచ్చింది కాదు అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.